మహానటుడు ఎన్టీ రామారావుకు బాగా అచ్చొచ్చిన దర్శకుల్లో పౌరాణిక చిత్రబ్రహ్మ కమలాకర కామేశ్వరరావు ఒకరు. వీరిరువురి కలయికలో పలు విజయవంతమైన చిత్రాలు వచ్చాయి. వాటిలో నర్తనశాల ఒకటి. 12 ఏళ్ల వనవాసానంతరం పాండవులు విరాటరాజు కొలువులో ఏడాది పాటు చేసిన అజ్ఞాతవాస వైనాన్ని కళ్లకు కట్టినట్టు చూపించిన చిత్రం ఇది. ఎన్టీ రామారావు, Savitri, ఎస్వి రంగారావు, మిక్కిలినేని, దండమూడి రాజగోపాల్, రేలంగి, ముక్కామల, కైకాల సత్యనారాయణ, ప్రభాకర్ రెడ్డి, శోభన్ బాబు, ధూళిపాళ, ఎల్ విజయలక్ష్మి తదితరులు ముఖ్య భూమికలు పోషించిన ఈ చిత్రంలో కాంతారావు, కాంచనమాల, సూర్యకాంతం, నెల్లూరు కాంతారావు, లక్ష్మీరాజ్యం అతిథి పాత్రలు దర్శనమిచ్చారు. సముద్రాల రాఘవాచార్య శ్రీశ్రీ రచించిన గీతాలకు సుసర్ల దక్షిణామూర్తి స్వరకల్పన చేశారు. రాజ్యం పిక్చర్స్ పతాకంపై సి లక్ష్మీరాజ్యం, సి శ్రీధర్రావు ఈ చిత్రాన్ని నిర్మించారు. 1963 అక్టోబర్ 11న విడుదలై సంచలన విజయం సాధించడమే కాకుండా పలు చోట్ల శతదినోత్సవం జరుపుకుంది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. Vijayawada Maruti, Visakhapatnam Ramakrishna, Nellore Kanakamahal, Guntur Saraswathi, Tenali Satyanarayana, Rajahmundry Swami, Kakinada Venkateswara, Machilipatnam Minerva, Vizianagaram Srikrishna cinema, Bhimavaram welcome and Kurnool victory.